Friends, good evening. Today మనం చెప్పుకోబోయే టాపిక్ వేరు రూపాంతరాలు, రూట్ మోడిఫికేషన్స్. వేరు రూపాంతరము విధి. నిల్వ చేసే వేర్లు లేదా దుంప వేర్లు, ఇవి ఆహార పదార్థాన్ని నిల్వ చేస్తాయి. వృక్షోపజీవి వేర్లు లేదా వెలామిన్ వేర్లు వాతావరణంలోను ఓటును తేమ నుంచి శోషిస్తాయి. కిరణజన్య సంయోగక్రియ జరిపే వేర్లు లేదా స్వాంగీకరణ వేర్లు ఆహార పదార్థాల తయారీకి ఉపయోగపడతాయి. శ్వాసించే వేర్లు లేదా న్యూమతోడ్లు వాతావరణం నుండి ఓటును గ్రహిస్తాయి. నత్రజని స్థాపక లేదా బుడుపు వేర్లు నత్రజని స్థాపన చేసి నేలను సారవంతం చేస్తాయి. పరాన్న జీవ వేర్లు కస్కుట, రఫ్లీషి ఇటువంటి మొక్కలు ప్రత్యేకమైన వేర్లు అంటే సన్న తీగల వంటి నిర్మాణాలు కనిపిస్తే వాటిని హాస్టోరియాలు అంటారు. ఆ హాస్టోరియాలను అద్దె యొక్క లోపలికి చొచ్చుకొని చేసి అద్దె నుండి నీటిని, ఆహార పదార్థాలను గ్రహించడానికి తోడ్పడతాయి. ఊడవేర్లు ఫైకస్ బెంగలెన్సిస్ అంటే మర్రి చెట్టు, ఊతవేర్లు జియామేస్ మొక్కజొన్నలో ఊతవేర్లు ఉంటాయి. ఇవి అదనపు ఆధారం కొరకు, అంటే ఊడవేర్లు ఊతవేర్లు ఎందుకు ఉపయోగపడతాయి? అదనపు ఆధారం ఇవ్వడం కొరకు ఉపయోగపడతాయి. నెక్స్ట్, వేరు పంటలను ప్రదర్శించే మొక్కలకు వేరు పంటలను ప్రదర్శించే మొక్కల్లో ఉండే వేర్లు ఏంటంటే దుంప వేర్లు లేదా నిల్వ చేసే వేర్లు. ఈ దుంప వేర్లు లేదా నిల్వ చేసే వేర్లు అనేవి ఏ మొక్కల్లో ఉంటాయి? Carrot, Daucus carota carrot, beetroot beta వల్గారిస్లో ఉంటాయి. ఇవి ఒక సంవత్సరం అయ్యేసరికి తవ్వి తీసేవాలి, లేకపోతే నెక్స్ట్ మళ్ళీ పంట కింద యూజ్ అయిపోతాయి. నెక్స్ట్ ద్వివార్షిక మొక్కలలో, ద్వివార్షిక అంటే ఏంటి? వార్షికము అంటే సంవత్సరం, అంటే 2 సంవత్సరాలు జీవించుతాయి కదా, ఆ మొక్కలలో దుంప వేర్లు ఉంటాయి. నెక్స్ట్ సతత హరిత అరణ్యాలలో నివసించే, సతత హరిత అరణ్యాలు అంటే పెద్ద పెద్ద అడవులు ఉంటాయి. అడవుల్లో ఏం చేస్తాయి? వృక్షోపజీవులు అంటే చిన్న చిన్న జీవులు అంటే ఇతర వృక్షాలపై పెరుగుతాయి కాబట్టి వీటిని వృక్షోపజీవులు అంటారు. ఆ వృక్షోపజీవులు మొక్కల్లో కానీ వేళ్ళు ఏముంటాయి? వృక్షోపజీవ వేళ్ళు లేదా వెలామిన్ వేర్లు అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఆర్కిడేసి కుటుంబపు మొక్కల్లో కనిపించే వేర్లు వెలామిన్ వేళ్ళు. సరిగా కాంతి లభించక ఇబ్బంది పడే ప్రదేశాల్లో, అంటే ఈ సతత హరిత అరణ్యాలు అంటే పెద్ద అడవులు, అంటే అడవుల్లో మనకి ఏముండదు, సూర్యకాంతి కనిపించదు. అటువంటి మొక్కల్లో ఏం చేస్తాయి? వృక్షోపజీవ వేర్లు ఉంటాయి. అంటే వృక్షోపజీవ మొక్కల పెరుగుతాయి అక్కడ. కాండం, పత్రాలు లోపించిన మొక్కలలో ఉండే వేర్లలో స్వాంగీకరణ వేర్లు ఉంటాయి. నెక్స్ట్ మ్యాంగ్రూవ్ మొక్కలు. మ్యాంగ్రూవ్ మొక్కలు అంటే ఏం చేసాం? సముద్రపు నీరు, నది నీరు కలిసే ప్రదేశాల్లో ఏముంటాయి? బురద నీరు ఉంటుంది. ఆ ఉప్పు నీటి బురద నీటిలో పెరిగే మొక్కల్నే మ్యాంగ్రూవ్స్ అంటాం. అంటే సుందర్బన్స్ ఇవన్నీ తెలుసు కదండి మీకు. వాటిలో ఏముంటాయి? శ్వాస మూలాలు లేదా శ్వాసించే వేర్లు. ఎందుకంటే ఉప్పు నీరు అనేవి మొక్కలు డైరెక్ట్గా తీసుకోలేవు. ఎందుకు? నీటిలో ఏముంటుంది? ఆక్సిజన్ కరిగి ఉంటుంది, దాన్ని తీసుకోలేవు కాబట్టి అవి శ్వాస వేర్లు అనే ప్రత్యేకమైన వేర్లను నీటి ఉపరితలం పైకి ఏర్పరచుకుంటాయి. అవి శ్వాసించే వేర్లు. ఓటు సరిగా లభించక ఇబ్బంది పడే మొక్కలు. మరి అలా ఉప్పు నీటిలో పెరుగుతాయి కాబట్టి ఉప్పు నీటిలో ఆక్సిజన్ ఉండదు కాబట్టి ఆ మ్యాంగ్రూవ్ మొక్కలు ఏం చేస్తే ఇబ్బంది పడతాయి. ఆ మొక్కలు ఏంటి? మ్యాంగ్రూవ్ మొక్కలు. ఫ్యాబేసి కుటుంబపు మొక్కలు మనకి వేరుశనగ, పెసలు, మినుములు అంటే పేసియోలస్ ఆరియస్, ముంగు ఇవన్నీ వీటిలో కనిపించే వేర్లు ఏంటి? బుడిపి వేర్లు. సహజీవనంను గమనించదగినటువంటి అపరాలు. మనం అపరాలు అంటాం. మనకు మామూలుగా ఏం చేస్తే ఈ పెసలు మినుములను అపరాలు అంటాం కదా. అటువంటి మొక్కలలో ఉండే వేర్లు ఏంటి? బుడిపి వేర్లు. ఈ బుడిపి వేర్లో ఏముంటాయి? సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియాలు కానీ ఏమన్నా సహజీవనం చేస్తాయి. అలా సహజీవనం చేసి నత్రజని అంటే అనురూపంలో ఉన్న నత్రజని నత్రితాలుగా మార్చి మొక్కకు అందిస్తాయి. నెక్స్ట్ పరాన్నజీవ మొక్కలలో ఉండే వేర్లను ఏమంటాము? హాస్టోరియాలు అంటాం. నెక్స్ట్ వేరు రూపాంతరము ఉదాహరణలు. దుంప వేర్లు డాకస్ కరోటా క్యారెట్ ఎలా ఉంటుంది? శంక్వాకారంలో ఉంటుంది. బేటా వల్గారిస్ బీట్రూట్ ఏ ఆకారంలో ఉంటుంది? మూపురు ఆకారంలో ఉంటుంది. నెక్స్ట్ రఫానస్ సెటైవస్ ముల్లంగి, ఇది నూలుకండే ఆకారంలో ఉంటుంది. ఒంటరి దుంపవేళ్ళు అపోమియా హైపోమియా బటాటస్ చిలకడ దుంప. నెక్స్ట్ గుత్తులు వంటి వేర్లు ఎందులో ఉంటాయి? దాలియా, రుయలియా వంటి ద్విదళ బీజ మొక్కల్లో ఉంటాయి. నెక్స్ట్ గుత్తులు వంటి వేర్లు ఇంకెందులో ఉంటాయి? ఆస్పరాగస్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ వెలామిన్ వేర్లు. వెలామిన్ వేర్లు అంటే ఏం చెప్పాము మనకి? సప్తహరితరణ్యాల్లో పెరిగే మొక్కల్లో ఏముంటాయని చెప్పాము? వెలామిన్ వేర్లు. వృక్షోపజీవి మొక్కలు ఉంటాయి కదా, వాటిలో ఉండే వేర్లు వెలామిన్ వేర్లు అంటారు. వాటిలో రెండు రకాల వేర్లు ఉంటాయి. ఏంటవి? వెలామిన్ వేర్లు, అంటు వేర్లు. ఈ వెలామిన్ వేర్లలో ఏముంటుంది? వెలామిన్ కణజాలం అనే ఆర్ద్రాకర్షక కణజాలం ఉంటుంది. నెక్స్ట్ అంటు వేర్లు ఎగ్జాంపుల్ ఏంటి? వాండా రాక్స్బర్గ్. నెక్స్ట్ కిరణజన్య సంయోగ క్రియ జరిపే వేళ్ళు లేదా స్వాంగీకరణ జరిపే వేళ్ళు. టీనియోఫిల్లం, టీనోస్పోరా, ట్రాఫా నీటిలో మునిగి వేర్లు హరితయుతంగా ఉంటాయి. టీనోస్పోరాలో వాయుగత వేళ్ళు హరితయుతము. శ్వాసించే వేళ్ళు లేదా నిమటోడ్లు ఇవి ఎందులో ఉంటాయి? నిమటోడ్లు అనేవి మ్యాంగ్రూవ్ ప్లాంట్స్లో ఉంటాయి. ఎగ్జాంపుల్ అవిసీనియా మడకర్ర అంటాము, బ్రొగైరా, రైజోఫోరా.
నెక్స్ట్ బుడిపెలు గల వేర్లు. బుడిపెలు గల వేర్లు ఎందులో ఉంటాయి? అరాకి సైపోజి అంటే వేరుశనగ, డాలికస్ ల్యాబ్ ల్యాబ్ అంటే చిక్కుడు, పైసం సెటైవం ఇంకేంటి పైసం సెటైవం అంటే బఠానీ మొక్క. వీటిలో ఏముంటుంది? బుడిపెల గల వేర్లు ఉంటాయి. నెక్స్ట్ లెగ్ హిమోగ్లోబిన్ అంటే ఏంటి? లెగ్ హిమోగ్లోబిన్ అంటే ఈ అరాకి సైపోజియా ఈ బుడిపి వేర్లు ఉన్నాయి కదా, వాటిలో లెగ్ హిమోగ్లోబిన్ ఉండడం వల్ల అది పింక్ వర్ణంలో కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటి? ఇగో రైజోబియం చూసారు కదా, బొడుగులు వంటి నిర్మాణాలు, ఇది రైజోబియం బ్యాక్టీరియా. నెక్స్ట్ పరాన్నజీవ వేర్లు లేదా హాస్టోరియంలు. ఈ పరాన్నజీవ వేర్లు లేదా పరాన్నజీవ మొక్కలు అనేవి రెండు రకాలు, కాండ పరాన్నజీవులు, మూల పరాన్నజీవులు. మళ్ళీ కాండ పరాన్నజీవులు 2 టైప్స్, అది సంపూర్ణ పరాన్నజీవులు, అసంపూర్ణ కాండ పరాన్నజీవులు. అంటే పూర్తిగా కాండంపై ఆధారపడితే వాటిని సంపూర్ణ కాండ పరాన్నజీవులు అంటారు. అలా కాకుండా పాక్షికంగా ఆధారపడితే వాటిని అసంపూర్ణ కాండ పరాన్నజీవులు అంటారు. సంపూర్ణ కాండ పరాన్నజీవికి ఎగ్జాంపుల్ ఏంటి? కస్కుట. అసంపూర్ణ కాండ పరాన్నజీవికి లొరాంతస్, విస్కము, బెలనోఫరా. నెక్స్ట్ మూల పరాన్నజీవులు. కాండంపై ఆధారపడితే కాండ పరాన్నజీవులు అన్నాం. మరి మూల పరాన్నజీవులు అంటే ఏంటి? వేర్లపై ఆధారపడి, అంటే మొక్కల యొక్క వేర్లపై ఆధారపడి జీవించే జీవులను మూల పరాన్న జీవులు అంటారు. ఆ మూల పరాన్న జీవులు ఎన్ని రకాలు? సంపూర్ణ మూల పరాన్న జీవులు, అసంపూర్ణ మూల పరాన్న జీవులు. సంపూర్ణం అంటే పూర్తిగా వేర్లపై ఆధారపడితే వాటిని సంపూర్ణ మూల పరాన్న జీవులు అంటారు. ఎగ్జాంపుల్ రఫ్లీషియా, వారబాంకి. నెక్స్ట్ అసంపూర్ణ అంటే పాక్షికంగా ఆధారపడితే వాటిని అసంపూర్ణ మూల పరాన్న జీవులు అంటారు. ఎగ్జాంపుల్ సాంటాల్ ఆల్బమ్ అంటే చందనము, స్ట్రైగా ఇది మొక్కజొన్నలో వ్యాధికి కారణమవుతుంది. నెక్స్ట్ ఓడవేర్లు. ఓడవేర్లు అంటే ఏంటి? ఫైకస్ బెంగలెన్సిస్ అంటే మర్రి చెట్టు. ఊతవేర్లు అంటే జియామేస్ మొక్కజొన్న. చెరుకులో కూడా మనం ఊతవేర్లు చూస్తాము. చెరుకును మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేసినట్లయితే సెకారం అఫిసినారము చెరుకు శాస్త్రీయనామం, జియామేస్ అంటే మొక్క సైంటిఫిక్ నేమ్. నెక్స్ట్ సంపూర్ణ మూల పరాన్నజీవి అంటే పొగాకు మల్లెలో వారబాంకి అంటే సంపూర్ణంగా కూడా మూల పరాన్నజీవి ఉంటుంది, అంటే పొగాకు మల్లె అంటారు. వారబాంకిని పొగాకు మల్లె అంటారు. నెక్స్ట్ సాంటాలం. సాంటాలం అంటే ఏంటి? చందనం. ఇది నారు మొక్క దశలో అసంపూర్ణ మూల పరాన్నజీవిగా ఉంటుంది. అతిపెద్ద పుష్పం కలిగిన మొక్కలు ఏంటండి? రఫ్లీషియా. నెక్స్ట్ శ్వాసించే వేర్లపై కనిపించే రంధ్రాలేంటి? శ్వాస రంధ్రాలు లేదా న్యూమతోడ్లు. వంట చెరుకుగా ఉపయోగించే సాగు మొక్కలో వేరు రూపాంతరం ఏంటి? అవిసీనియా. బుడిపెలు గల వేర్లలో సహజీవనం బ్యాక్టీరియా. బుడిపెలు గల వేర్లు ఎందులో ఉంటాయి? అలాగే సైకోజియా. వేరుశనగలో బుడిపెలు గల వేర్లు ఉంటాయి. ఆ బుడిపెలు గల వేర్లో రైజోబియం అనేది సహజీవనం చేస్తుంది. రైజోబియం యొక్క ఆకారం చూసుకున్నట్లయితే దండాకారం. ఆల్రెడీ చెప్పుకున్నాం, దండాకారంలో ఉంటే బ్యాసిల్లస్ అని. జీవనం ఏంటి? సహజీవనం. పోషణ పరాన్న పోషణ. వర్ణద్రవ్యం లెగ్ హిమోగ్లోబిన్ అంటే పింక్ వర్ణంలో ఉంటుంది. విధి, ఈ రైజోబియం బ్యాక్టీరియా యొక్క విధి చూసుకున్నట్లయితే నత్రజని స్థాపన. అంటే వేరు పొడుపులు గల మొక్కలు వాతావరణంలో నత్రజనిని స్థాపించి మృత్తికా సారాన్ని పెంచుతాయి. కావున ఈ మొక్కలను హరిత ఎరుపు అంటే దీన్ని ఏం చేస్తారు? హరిత ఎరువుగా ఉపయోగిస్తారు. నెక్స్ట్, అతిపెద్ద పుష్పాలు గల సంపూర్ణ మూలపరాన్నజీవ మొక్కకి ఎగ్జాంపుల్ ఏంటి? రఫ్లేషియా. పొగాకు మల్లిగా పిలువబడే సంపూర్ణ మూలపరాన్న జీవ మొక్క వారబాంకి. మొక్కజొన్నలో వ్యాధికి కారణమయ్యే అసంపూర్ణ మూలపరాన్నజీవ మొక్క స్ట్రైగా. అసంపూర్ణ మూలపరాన్న జీవనం స్వయం పోషక జీవనమును ప్రదర్శించే మొక్క సాంటాలం ఆల్బమ్. వృక్షోపజీవ మొక్కల్లో రెండు వేర్లు ఉంటాయి. ఏముంటాయి అవి? అంటువేర్లు, వెలామిన్ వేర్లు. పొట్టిగా శాఖాయుతమై అద్దెలోకి చొచ్చుకొని పోయి ఆధారమునకు సహకరించేది ఏంటంటే అంటువేర్లు. నెక్స్ట్, పొడవైన శాఖాయుతమైన గాలిలోకి తేలియాడే ఆర్ద్రాకర్షక జలం గల వెలామిన్ కలజాలం కలిగిన వేర్లు వెలామిన్ వేర్లు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.